వెంకటాద్రి ఎక్స్ప్రెస్ స్లీపర్ క్లాసులో తిరుపతి దాకా ప్రయాణం చేయడానికి టికెట్ ఉన్నా తెల్లవారుజామున కడపలో దిగేశాడు సాత్యకి. స్టేషన్ నుండి బయటకొచ్చి నెమ్మదిగా కాలినడకన కడప బస్టాండ్ చేరి వేడిగా కప్పు టీ త్రాగాడు. పెద్దగా జనం లేరు బస్టాండ్లో. సీలింగ్ నుండి వేలాడుతున్న డిజిటల్ గడియారం 5:05 అని టైం చూపిస్తూ ఉంది. ప్రొద్దుటూరు, బెంగుళూరు, తిరుపతి, అనంతపురం, బద్వేలు ఏవేవో ఊళ్లకు బస్సులు కనిపించాయి. ఖాళీగా ఉండే బద్వేల్ బస్సు ఎక్కి చివర 2 సీటర్లో కిటికీ పక్కన కూర్చున్నాడు. మెల్లగా ఒక్కొక్కరే ఎక్కి సగం బస్సు నిండింది. గడియారం 5:45 చూపిస్తుండగా బస్సు కదిలింది. కోటిరెడ్డి సర్కిల్, పాత బస్టాండు, 7 రోడ్లు, రమేష్ థియేటర్లను దాటుకుని బస్సు ఊరి పొలిమేరలకు చేరింది. దగ్గరకొచ్చి నిలబడి టికెట్ అన్న కండక్టర్ చేతిలో 100 రూపాయల కాగితం పెట్టాడు సాత్యకి. బద్వేలేనా అడిగాడు కండక్టర్. తల ఊచాడు సాత్యకి. ఇచ్చిన టిక్కెట్టు, మిగిలిన చిల్లర భుజానికి ఉన్న రమణాశ్రమం సంచిలోకి తోసి సంచికి జిప్పు వేశాడు. 20 నిమిషాల్లో భాకరాపేట దగ్గర బస్సు ఎడం వైపుకు తిరిగి బద్వేలుకు వెళ్తుంటే తెలతెలవారుతున్న వెలుగులో కిటికీలోంచి కొండ కనిపిస్తుంది. చల్లటి గాలి ముఖానికి తగులుతూ హాయిగా అనిపించింది. కాసేపట్లో పెన్నేరు వచ్చింది. పెన్నలో సన్నటి నీటిపాయ, కనుచూపు మేరదాకా కనిపిస్తున్న ఇసుక, సిద్ధవటం కోటగోడలపై అప్పుడే పొడుస్తున్న పొద్దు. బస్సు పెన్నేరు దాటగానే ఎవరో జబ్బపట్టి లేపినట్టు బస్సు డోర్ దగ్గరకు నడిచి, ఇక్కడ ఆపండి దిగాలి అన్నాడు కండక్టర్తో సాత్యకి. బస్సులోంచి దిగి పడమరకి కనిపిస్తున్న బాట పట్టాడు సాత్యకి. 6 కిలోమీటర్లు నడిస్తే జ్యోతి గ్రామంలో సిద్ధేశ్వర కోవెల ఎదురైంది. కడప తిరుమలకు గడప అయినట్టు జ్యోతి శ్రీశైలానికి దక్షిణపు గడప. గుడిలోకి తనకి ప్రవేశార్హత లేదనిపించింది. ఎప్పుడో వేమన పలికిన అమృతపు గుళిక చిత్తశుద్ధి లేని శివపూజలైలరా విశ్వదాభిరామ వినురవేమ అన్న సూక్తి అప్రయత్నంగా మదిలో మిదిలింది. నిర్జనంగా ఉన్న పెన్నేటి ఒడ్డున కోవెల ప్రహరీకి ఆనుకుని రివ్వుమని వీస్తున్న ప్రాణవాయువు 2 గంటల పాటు గుండె నిండా నింపుకున్నాడు.
లోపల పూజ ముగించుకున్న ఎవరో ఆలుమగలు దగ్గరకొచ్చి ప్రసాదం తీసుకోండి అంటూ చక్కెర పొంగలి చిత్రాన్నం పొట్లాలు అందించారు. విస్మయంగా వినయంగా తీసుకుని భుజానికి ఉన్న సంచిలో పెట్టుకున్నాడు. గమ్యమెటకో తెలియని నడక మొదలెట్టాడు. లంకమల అభయారణ్యం అక్కడి నుంచి అదంతా. తిరుమల గిరులు వాయవ్యంగా సాగి నల్లమలగా విస్తరించే క్రమంలో ఈ లంకమల వారధిలాంటి అరణ్యం. The real forest begins where the road ends. దారులన్నీ ముగిస్తేనే నిజమైన అరణ్యం ఆరంభం అని అప్పుడెప్పుడో బ్రహ్మంగారి మఠంలో ఏదో సినిమాకు వరసలు కట్టడానికి బస చేసినప్పుడు ఒక అటవీ శాఖాధికారి అన్నమాట సాత్యకి స్మృతిలో దొర్లింది. అలా అరణ్యపు అగమ్యంలోకి సాత్యకి అడుగులు 4 పగళ్ళు 3 రాత్రులు కొనసాగాయి. ఎండ మండుతూ ఉంది, లోపల దహించి వేస్తున్న పశ్చాత్తాపంలాగానే. ఇల్లొదిలి వచ్చేస్తున్నప్పుడు భుజానికి తగిలించుకున్న ఒక చిన్నపాటి సంచిలోంచి మరచెంబు తీసి 2 గుక్కలు నీళ్లు గొంతులోకి జార్చాడు. కట్టుకున్న బట్టలు తప్ప సంచిలో ఇంకొక జత కూడా లేదు. దగ్గర సెల్ ఫోన్ కాదు గదా, చేతి గడియారమైనా లేదు. టైం ఎంతయింది తెలీదు. ఇప్పుడిది చెయ్యాలి, గంటయ్యాక ఇంకోటి, రేపు మరో పని, నెలాఖరులో మరొక బాధ్యత, ఇలాంటివేవీ ఇక్కడ లేవు. అంతా తన ఇష్టం. చెట్టు, పిట్ట, గుట్ట, నేల, నీరు, గాలి, ఆకాశం ఇవే ఇక్కడ తన తోడు. తమదే అనుకున్న పరిధిలోకి ఎవడో అగంతకుడు అడుగుపెట్టాడేమా అని చిటారు కొమ్మల్లో కూర్చున్న ఒక డేగ ఒకంత కుతూహలంగా పరికిస్తుంది. పశ్చిమాన బారెడు పొద్దు ఇంకా మిగిలి ఉంది. ఎర్రటి సూర్యబింబం చుట్టూ మేఘాల సముదాయం రంగురంగులుగా మానవమాత్రుడెవ్వడూ వేయలేని నైరూప్య చిత్రాన్ని తలపిస్తోంది. అడవిలో తారసపడ్డ రేగు చెట్లకు అసంఖ్యాకంగా కాసిన పండ్లు, సన్నటి గోళీలంతవి 3 పిడికిళ్ళు భుజానికున్న సంచిలో ఉన్నాయి. రాత్రికి అవే ఆహారం. 200 గజాల్లో ఒక నీటి గుండం కనబడింది. నీళ్లంటే సాత్యకికి ఎక్కడలేని భయం.
పారే నదిపైన వంతెనపై రైలు వెళ్తుంటే కళ్ళు మూసుకునేవాడు. ఏదైనా గుడికి వెళ్ళి కోనేటి చెంతకు చేరితే దూరంగా నిలబడి చూసేవాడు. తానొక సెలబ్రిటీ అయ్యాక హైదరాబాద్ గల్ఫ్ క్లబ్లో సభ్యుడయ్యాడు. స్టేటస్ సింబల్గా ముంబై వెళితే బిలియర్డ్స్ ఆడేవాడు. కానీ ఈత నేర్చుకోలేదు. నీరంటే ఉన్న భయమే అందుకు కారణం. మరచెంబు నింపుకునేందుకు అటు అడుగు వేశాడు సాత్యకి. విశాలమైన నీటిగుండం లోతుగా నిండుగా నిశ్చలంగా ఆహ్వానిస్తూ కనిపించింది. ఆనుకునే ఉన్న కొండచర్యలోంచి హోరుమని శబ్దం చేస్తూ నీళ్లు దూకుతూ ఉన్నాయి. చెంబు ముంచబోతుంటే తన ప్రతిబింబం నీటిలో కనబడింది. బాగా అలసిపోయినట్టు కనిపిస్తున్నాడు. మహాజాగ్రత్తగా మరచెంబు నింపుకున్నాడు. గుచ్చుతున్న ఆలోచనలతో డస్సిపోయి అర్ధరాత్రిప్పుడు కుంట ఒడ్డున నిద్రపోయాడు సాత్యకి. అదృష్టం సాత్యకికి జీవితాన చాలానే ఇచ్చింది. ఎన్నుకున్న రంగంలో 3 దశాబ్దాల పాటు అతడెక్కని ఎత్తుల్లేవు, అతనికి దక్కని పురస్కారాలు లేవు. అందరూ తనను హీరో అని కీర్తించారే తప్ప తనలోని విలన్ని ఎవ్వరూ గుర్తెరుగలేదు. లీలగా గుర్తించిన కొందరు ప్రకటించకుండా మిన్నకుండిపోయారు. నిర్లజ్జగా, ఒక్కోసారి క్రూరంగా కూడా దోపిడీ కొనసాగించాడు సాత్యకి. లోకం చూడని, చూడలేని, చూసినా సహించిన తన అసలు రూపం సాత్యకికి బాగా తెలుసు. తానొక రాబందు, వ్యర్థాల దిబ్బ. ఎంత దిగజారి నాటకాలేసేవాడు కంటికి నదురుగా కనిపించిన ఆడదాన్నో, కావాలనుకున్న ఇంక దేన్నో లొంగదీసుకోవడానికి. కనబడేదానికై ప్రాకులాట కామం, అంతరాంతరాల మీద ఆర్తి, ప్రేమ. తన బ్రతుకంతా కామమే, ప్రేమలేని వట్టి శరీరక వాంఛ. ఎంత గ్రోలినా దప్పిక తీరని శుష్క దాహం. వదిలించుకోలేని ఆ వ్యసనానికి జన్యు లక్షణమని తనకి తాను సర్ది చెప్పుకునేవాడు. ఆత్మతో అబద్ధాలాడ్డం ఆ సమర్థింపు. తన కామానికి ఆహుతైన భారతి మాటేమిటి? పడక సుఖం పంచకపోతే భారతికి తన దగ్గర కెరీర్ దొరికేదా? అడపాదడపా అవకాశాలిస్తూ తనని వాడుకుంటున్న ఆ ఉక్రోషం, ద్వేషం ఎప్పుడూ తన దగ్గర బయట పెట్టలేదు భారతి. గత్యంతరం లేక తనకి ఒళ్ళప్పగించి ఉంటే ఉండవచ్చు, కానీ అంతరంలో ఒక అపూర్వ యోగిని భారతి. తన దగ్గర 27 ఏళ్ల పాటు సహాయకుడిగా పనిచేసిన సుధీర్ ఏడాది క్రిందట ఊరేసుకుని ఎందుకు చనిపోయాడు?
ఎన్నటికీ నాకంటూ ఒక గుర్తింపు లేదు, రాదు అన్న వాస్తవం నన్ను నమిలేస్తుంది అని సుధీర్ రాసిపెట్టిన అతని మాటలు దేనికి సాక్ష్యం? సుధీర్కి వచ్చిన అవకాశాలను గొంతు నులిమిందెవ్వరు? తాను ఒక వెలుగు వెలగడంలో సుధీర్ వాటా ఎంత? నిజానికి ఎవరు ఎవరికి సహాయకుడు? అదృష్టం తప్ప తనకున్నది సుధీర్కి లేనిది ఏమిటి? సుధీర్ లేకుంటే తనకు వచ్చిన పురస్కారాలకు తాను అర్హుడేనా? ఉరివేసుకుని చనిపోయే ముందు కూడా తన మీద అసంతృప్తి వీసమెత్తు కూడా ప్రకటించని ఋషి కాదా సుధీర్? విశ్వాసానికి మారుపేరైన సుధీర్కి తానేం చేశాడు?
నిస్సంకోచంగా అంతరాత్మ కోర్టులో నేరం అంగీకరించాడు సాత్యకి. సుధీర్,
27 ఏళ్లు నువ్వు నాకు చేసిన ఊడిగం వెలకట్టలేనిది.
అందుకే నేను వెనకేసుకున్న యావదాస్తిలో
సగం నీ కుటుంబానికి రాసిచ్చాను.
ఇంకో జన్మంటూ ఉంటే నీకు సహాయకుడిగా నీ రుణం తీర్చుకుంటాను, తనలో తాను గొణుక్కున్నాడు సాత్యకి.
హైదరాబాద్ వదిలేసేదానికి 2-3 నెలల ముందు. ఒక్క సుధీరేమిటి, చందు, సాయి, ఖాజా వీళ్ళందరినీ తాను తొక్కేయలేదా? అంత యావ దురాశ కుట్ర అవసరమా? కన్ను పడిన ప్రతి చోటికి తన కాలు కదిలింది. కాలు మోపిన చోటల్లా మనసు పారేసుకున్నాడు. ఇంతేగా తన బతుకు. ఇక జితేంద్ర సంగీత దర్శకులు కావాలని ఒకేసారి ప్రయత్నాలు ఆరంభించారు తాను జితేంద్ర. మొదటి సినిమాకి తమ ఇద్దరిలో ఎవరని తీసేవాళ్లు సందిగ్ధంలో ఉంటే మనస్ఫూర్తిగా తాను పక్కకి జరిగాడు. కేవలం 9 అంటే 9 సినిమాలు చేశాడు జితేంద్ర. అయితేనేం ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం. పరుగులకి దూరంగా సంగీతానికి దగ్గరగా జీవితం గడిపాడు జితేంద్ర. అవకాశాల కోసం అర్రులు సాచలేదు. ఇంకొకరి అవకాశాలని మింగెయ్యలేదు. ఏమిటి దానివల్ల జితేంద్ర కోల్పోయింది? ప్రపంచానికి ప్రదర్శించుకోగలిగే ఆడంబరం అంతేగా. జితేంద్రలా తానెందుకు ఉండలేకపోయాడు? మనిషిగా మనం మసిపడ్డాక ఎన్ని సంతరించుకుంటే దేనికి సాత్యకి అన్నాడు ఒకసారి ఏదో సభలో పక్కపక్కన కూర్చున్న సందర్భంలో. ఆ మాటలు తనని ఉద్దేశించి అనలేదు. అలా అనే నైజం జితేంద్రలో కాగడా పెట్టి వెతికినా లేదు. కక్కుర్తి, ఎద్దేవా, ఈర్ష్య, ద్వేషం లాంటి సాధారణ దౌర్బల్యాలు అంటని అరుదైన ఆణిముత్యం జితేంద్ర. నిజంగా సార్థకనామధేయుడు. ఆ ఉదారత ముందు తన టక్కరితనం అసహ్యమనిపిస్తుంది.
రే ఓబులేసు, ఎవడురా ఈ మనిషి ఈ అడవిలో వండుకోనుండాడు? తట్టి చూడు, జీవుడుండాడో లేదో. సగం నిద్రలో ఉన్న సాత్యకి లీలగా వినబడ్డాయి రెండు గొంతులు. ఏదో మానవ హస్తం భుజం పట్టి ఊపుతున్నట్టయి కళ్ళు తెరిచాడు సాత్యకి. కళ్ళెదురుగా ఇద్దరు మనుషులు ఆత్రంగా దయగా తన కేసి చూస్తూ, ఎవరు స్వామి నువ్వు? యాడ్నుంచి వచ్చినావు? ఈ అడవిలో నా నిద్రపోయేది? లేయ్, నూకలుండాయి భూమి మీద నీకు. పురుగో బుట్రో కరసలే, తోడేలో ఎలుంగొడ్డో వాసన పట్లే, దేవుని దయ్య. ఒళ్ళు పట్టి పట్టి చూస్తూ ప్రేమగా అన్నాడు ఆ పల్లెటూరి మనిషి. ఎవ్వరూ లేరు నాకు, చాలా దూరం మా ఊరు. చూస్తా బాగా బతికినోని మాదిరుండావు. ఏ ఊరు మీది? ఈ అడవిలో మీకేం పని? అడిగాడు సాత్యకి. దగ్గరే ఎల్తురుపల్లె. అడవిలో ఎలక్కాయలు నేరేడు పండ్లు కోసి ట్రాక్టర్కెత్తుతాం, అవి టౌన్లోకి పోతాయి. నాకు ఏదైనా పని ఉంటుందా? ట్రాక్టర్ నడుపుతావా? మనిషి కావాలన్నాడు మా రెడ్డి. ఇప్పుడు ఉండేవాడు రేపు పుట్టించి రాడంట. తోలగలను. మర్నాటి నుంచి సెకండ్ ఇన్నింగ్స్ మొదలైంది సాత్యకి జీవితంలో. తొలి ఇన్నింగ్స్ కంటే భిన్నమైన పవిత్రమైన పర్వం ఇది. ఎల్తురుపల్లెలో చిన్న కొట్టంలో నివాసం, ట్రాక్టర్ డ్రైవర్ ఉద్యోగం, ఎంత అవసరమో అంతే భృతి, మోసం టక్కరితనం లేని వనవాసం. హాయిగా గర్వంగా అనామకుడిగా సాత్యకి. పైపూతల తాత్కాలిక ఉపశమనాన్ని మించిన శస్త్రచికిత్స ఈ కొత్త బతుకు. విఖ్యాత సంగీత దర్శకుడు సాత్యకి అదృశ్యం. దిగ్భ్రమలో పరిశ్రమ. వారం రోజుల క్రిందటే ఇల్లొదిలి వెళ్ళిపోయినట్టు సమాచారం. సంపాదించిన ఆస్తిలో సగం తన దగ్గర చాలా కాలం సహాయ దర్శకుడిగా పనిచేసి ఏడాది క్రితం ఆత్మహత్య చేసుకున్న సుధీర్ ఒక్కగానొక్క కొడుకు సుందరకృష్ణకు చెందేట్టు రాసిన వీలునామా. ఆ వీలునామా వెనక ఏదైనా క్రైమ్ దాగుందా? సాత్యకి భార్యకి కొడుక్కి మిగతా సగం, సుందరకృష్ణకు చేరిన ఆస్తి బదిలీ పత్రాలు.
పెద్ద మొత్తంలో బ్యాంకు బ్యాలెన్సు సినీ నేపథ్య గాయని భారతి ఖాతాలోకి బదిలీ చేసిన సాత్యకి. కొంతకాలంగా సహజీవనం చేస్తున్న సాత్యకి భారతి. సంవత్సర కాలంగా పరిశ్రమకి దూరంగా ఉన్న సాత్యకి. కొత్త సినిమాలేవీ ఒప్పుకోకుండా పరిశ్రమకు దూరంగా ఉండిన సాత్యకి. నగర పోలీస్ కమిషనర్ను కలిసిన సాత్యకి భార్య కమల. సాత్యకి అదృశ్యం ఐచ్ఛికమా లేక ఎవరైనా కిడ్నాప్ చేసి ఉంటారా అన్న కోణంలో పోలీసులు కొనసాగిస్తున్నారు దర్యాప్తు. పత్రికలకు, టీవీ ఛానళ్లకు ఒక వారం పాటు కావలసినంత మేత. వాళ్ల హైరానా వాళ్ళది. మరో హాట్ టాపిక్ ఏదో ఒకటి దొరికే వరకు.